హలో ఎవ్రీవన్, నేను ఇప్పుడు ఒక ఇష్యూ గురించి నా ఒపీనియన్ ఏంటో చెప్పాలనుకుంటున్నాను. చాలా మందిలో కన్ఫ్యూజన్ నెలకొంది. అదేంటంటే మన 2024 ఎలక్షన్స్లో వైసీపీ పార్టీకి 10% సీట్లు అనేది రాలేదు. సో మినిమం 10% సీట్స్ అంటే 17-18 సీట్స్ రావాలి ప్రతిపక్ష హోదా కావాలంటే. బట్ మన వైసీపీ పార్టీకి వచ్చింది 11 సీట్స్. సో ఇప్పుడు రీసెంట్గా బడ్జెట్ సెషన్లో వైసీపీ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు మరియు వీళ్ళంతా ధర్నా చేపట్టారు. సో వాళ్ళకి 10%, I mean 10% లేకపోయినా ప్రతిపక్ష స్టేటస్ ఇవ్వాలి అని. సో దీంట్లో ఇవ్వాలా లేదా అనేది ఈరోజు నా ఒపీనియన్ కాదు, జనరల్గా ఇవ్వాలా లేదా, ఇవ్వచ్చా లేదా, సో హిస్టరీలో ఎలా ఏం జరిగింది అనేది చెప్పబోతున్నాను. సో ఇప్పుడు యాజ్ పర్ ఇండియన్ కాన్స్టిట్యూషన్ అసలు రూల్ ఏందో చూద్దాం అపోజిషన్ స్టేటస్కి. యాజ్ పర్ ఇండియన్ కాన్స్టిట్యూషన్ ఒక లైక్ ఇప్పుడు ఏపీ అసెంబ్లీ ఉంది, 175 సీట్స్ ఉన్నాయి. మినిమం 10% అనే సీట్కి ఏదైనా పార్టీకి వస్తే, I mean ruling party కాకుండా, రూలింగ్ పార్టీ కాకూడదు, ప్లస్ రూలింగ్ పార్టీ క్యాబినెట్లో ఉండకూడదు ఆ పార్టీ. సో ఆ పార్టీకి అపోజిషన్ స్టేటస్ అనేది ఇవ్వచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఇప్పుడు ఏపీలో 175 సీట్స్ ఉన్నాయి, మినిమం 10% అంటే 18 సీట్స్ రావాలి. సో ఇప్పుడు జనసేనకు 21 సీట్స్ వచ్చినా కానీ అది క్యాబినెట్లో ఉంది కాబట్టి ఆ పార్టీకి అనేది అపోజిషన్ స్టేటస్ ఇవ్వబడదు. సో కానీ మనం చరిత్ర చూస్తే కొన్ని దగ్గరలో ఈవెన్ దో 10% స్టేటస్ రాకపోయినప్పటికీ అపోజిషన్ స్టేటస్ ఇచ్చిన దాఖలాలు ఉన్నాయి. సో ఇప్పుడు మనం ఒకసారి హిస్టరీ చూద్దాం అపోజిషన్ స్టేటస్ గురించి. If you take for example 2015లో చూస్తే ఢిల్లీ అసెంబ్లీ ఎలక్షన్స్ 70 సీట్స్ కాను బీజేపీకి కేవలం 3 సీట్స్ మాత్రమే వచ్చాయి. అంటే 10% క్రైటీరియా 7 సీట్స్ రాలేదు. బట్ ఈవెన్ దో అక్కడ బీజేపీ పార్టీకి అపోజిషన్ స్టేటస్ ఇచ్చారు. అండ్ ఇంకా మనం కొంచెం ఇంకా డీప్కి వెళ్తే 1984లో I mean Indian general elections like parliament ఎలక్షన్స్లో 1984 పార్లమెంట్ ఎలక్షన్స్లో కాంగ్రెస్ పార్టీకి 400+ సీట్స్ వచ్చాయి. And second largest party TDP 34 seats something. So అక్కడ టీడీపీ పార్టీ కూడా 10% సీట్స్ క్రైటీరియా అనేది సాటిస్ఫై కాలేదు. బట్ ఈవెన్ దో వాళ్ళకి అపోజిషన్ లీడర్ స్టేటస్ అనేది ఇచ్చారు. సో అలా అని 10% రాకపోయినా ఇవ్వాలని ఏం లేదు. యాక్చువల్గా యాజ్ పర్ ఇండియన్ కాన్స్టిట్యూషన్ 10% వస్తే మ్యాండేటరీగా ఆటోమేటిక్గా స్టేటస్ వస్తుంది వాళ్ళకి. బట్ ఈవెన్ దో 10% రాకపోయినప్పటికీ at speaker discretion they can get. So and మనం ఇంకా కొన్ని సిచ్యువేషన్స్ చూస్తే 10% వచ్చి లైక్ 10% రాకపోయినా ఈవెన్ సిచ్యువేషన్స్ కూడా ఉన్నాయి. For example if you take 2014 ఎలక్షన్స్లో కాంగ్రెస్ పార్టీకి 10, అసలు 2014 నుంచి 2024 వరకు ఇండియన్ పార్లమెంట్లో అపోజిషన్ లీడర్ అనే అపోజిషన్ స్టేటస్ ఏ పార్టీకి లేదు, అపోజిషన్ లీడర్ లేరు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీకి 2014లో 10% సీట్స్ రాలేదు, 2019లో కూడా 10% సీట్స్ రాలేదు. సో అల్టిమేట్గా నేను చెప్పాలనుకుంది ఏంటంటే వైసీపీ పార్టీకి 10% సీట్స్ రాలేదు కాబట్టి 100% ప్రతిపక్ష హోదా ఇవ్వాలి అనేది లేదు. But even though at speaker discretion, ఒకవేళ స్పీకర్ ఇవ్వాలనుకుంటే ఇవ్వచ్చు. సో డెమోక్రసీ నిలబడాలి కాబట్టి 1984లో కానీ, 1984 ఇండియన్ జనరల్ ఎలక్షన్లో కానీ, 2015 ఢిల్లీ ఎలక్షన్లో కానీ ఈవెన్ దో 10% సీట్స్ రాకపోయినా వాళ్ళకి ఇచ్చారు. సో ఇప్పుడు కానీ TDP party, I mean NDA alliance ఒకవేళ డెమోక్రసీ, ట్రూ డెమోక్రసీ నిలబడాలనుకుంటే ఇవ్వాలనుకుంటే ఇవ్వచ్చు. అలాగని ఒకవేళ ఇవ్వకపోయినా వాళ్ళని తప్పు పట్టాలి, I mean ఇవ్వకపోయినా వాళ్ళని తప్పు పట్టాల్సిన విషయం లేదు, ఎందుకంటే అది వాళ్ళ డిస్క్రిప్షన్. సో ఇప్పుడు వైసీపీ పార్టీ కానీ ఆర్గ్యుమెంట్ చాలామంది పీపుల్ ఏమనుకుంటున్నారంటే, ఓహో ప్రతిపక్ష స్టేటస్ ఇవ్వాలి 100%, సో వాళ్ళు ఇవ్వట్లేదు, ఏదో అన్యాయం జరిగిపోతున్నట్టు అంటున్నారు. ఇది అన్యాయం ఏం లేదు, బట్ ఇస్తే మంచిది, డెమోక్రసీ నిలబడద్ది. ఓకేనా? This is my conclusion. Okay, మళ్ళీ ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.